మామ, ఈ ఐదు సంవత్సరాలు జగన్ గవర్నమెంట్ చూసావు కదా, ఎట్టుంది?
అడుక్కుని తింటున్నామండి.
ఎందుకు
ఏముందండి, పనులు లేవు, తోటలు లేవు. ఇసుక ఇసుక ఆపేశాడు, ఇసుక ఆపేశాడు. ఏ
ఎందుకు నేను పథకాలు ఇస్తున్నాను, ప్రతి ఇంటికి పథకాలు వస్తున్నాయని చెప్తున్నాడు.
డబ్బులు వేయమని మేము అడిగామండి, డబ్బులు వేయమని మేము అడిగామా? మేము చేసామా? మహానుభావుడు ఉంటప్పుడు అడగకూడదు, కానీ మహానుభావుడు ఉంటప్పుడు రోజుకి ఏదో పనికి వెళ్ళి వాళ్ళమండి.
మీ నియోజకవర్గంలో భరత్ ఎంపీగా భరత్ ఉన్నాడు కదా, ఆయన నేను రోడ్లు వేసాను, పార్కులు కట్టాను, ఫ్లైఓవర్లు కట్టాను, నేను డెవలప్మెంట్ చేశాను, నాకు ఇంకొక అవకాశం ఇవ్వండి అని వైసీపీ తరఫున భరత్ అడుగుతున్నాడు. టీడీపీ తరఫున ఆదిరెడ్డి వాసు అసలు rajamundry సిటీని డెవలప్మెంట్ చేసిందే మేము, మాకే అవకాశం ఇవ్వండి అని చెబుతున్నారు. ఎవరికి సపోర్ట్ చేస్తారు?
అదే తప్ప వాసు గారికి.
ఆదిరెడ్డి ఆదిరెడ్డి వాసు గారు. వచ్చే ఎలక్షన్స్ లో మీ rajamundry సిటీ, రేపు rajamundry సిటీ నియోజకవర్గంలో టీడీపీకి సపోర్ట్ చేస్తారా, వైసీపీకి సపోర్ట్ చేస్తారా?
నేనే కాదు, అన్ని దేనికి దేనికి అవుతుంటే దానికి ఈ అలా కాదు, ఎవరు ఆడే అవుతాడు, అది జాగ్రత్తగా చేస్తాను.
ఇన్ని చెప్పిన
అదే.
ఏం చేస్తుంటావు?
కూలి పని చేసుకుంటున్నాం మేము, పది మందితోటి ఇలాగ ఉంటున్నాము. ఏంటి ఇప్పుడు ఎంతమంది ఉన్నాం సెంటర్లోని? అది ఎంపీ అని ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తింటున్నారు. మా ఇంట్లో తింటాక మేము ఉండాలి కదా, అది ఎవడో పెడతలేదు. ఇవాళ పని ఉంటే వెళ్ళాలి, లేదా రోడ్డు మీద పడుకోవాలి. అన్ని చేస్తున్నారు. ఆటో వాళ్ళకి డబ్బులు ఇమ్మని మేము అడిగామా? ఏంటి తర్వాత ఈ ఎంపీ మామూలుగా అదో ఎత్తి పెట్టుకున్నారు, ఇవన్నీ చేసుకున్నారు, చందన పెట్టుకున్నారు, అన్ని పెట్టుకున్నారు. వాళ్ళకి ఏమైనా ఇమ్మని చెప్పావా? ఎవరు చెప్పలేదు కదా. అది చేప ఈతగానే అది నీటిలో పడితే బయటకు వస్తే పులత చచ్చిపోద్ది. అలాగే ఇక్కడ మాకు ఎంపీ మాకు బాగోలేదు, భర్త మాకు
మరి రేపు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు కదా మీకు.
ఆయన ఎంపీకి వచ్చినా సరే ఆయనకి మట్టికి ఓట్లు మట్టికి ఒక ఓటు కూడా రాదండి, రాదు, ఆయన మట్టికి రాదు. ఏంటి ఎంతో చేసినా సరే ముందు పెట్టాను, రోడ్డు మీద పెట్టింది కూలోడి పెట్టి లేదా అడుక్కున్న వాళ్ళకి పెట్టమనండి ఆ డబ్బు. ఆ రోడ్డు మీద ఈ డబ్బు ఏమైనా పెట్టమన్నారా? ఈ డిబేట్కి అన్ని పెట్టమన్నారా? గుడికి పెట్టమన్నారు కదా. అటువంటిది శుభ్రంగా వికలాంగులకి ఆళ్ళకి పెట్టడానికో పుణ్యమని ఉంటుంది. అప్పుడు లెగు ఇప్పుడు లెగుస్తున్నాం.